హలో గైస్, ప్రజెంట్ అయితే మనం శ్రీశైలానికి వెళ్ళే రూట్లో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి పాలధార పంచదార, యువతలకు వచ్చేసి హటకేశ్వరం. ఫస్ట్గా మనం పాలధార పంచదార అయితే చూద్దాం పదండి. శ్రీశైలానికి వెళ్తున్న రూట్లోనే మనకు శిఖరంకు అలానే సాక్షి గణపతి ఆలయంకు మధ్యలో ఈ పాలధార పంచదార తీర్థాలు అయితే ఉంటాయి. ఇక్కడ మనం వెళ్తున్న రూటు పాలధార పంచదార, అవతలకు వచ్చేసి హటకేశ్వరం. మనం ముందుగా ఈ పాలధార పంచదారకైతే వెళ్ళిపోదాం. ఈ పాలధార పంచదార తీర్థాల దగ్గరికి వెళ్ళడానికి మనం దాదాపుగా నూట యాభై మెట్లు కిందకు దిగుతూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మొత్తము దట్టమైన నల్లమల అడవి. ఇక్కడ మనం పాలధార పంచదార తీర్థాలను చూడవచ్చు. అలానే పక్కన ఒక చిన్న బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ అయితే ఉంది. అది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చూడండి. మనం ఇలా మెట్ల మార్గంలో వెళ్తుండగా అడవిలో దొరికే ఆయుర్వేద మూలికలు అలానే తైలాలు మందులు ఇక్కడ అంగళ్ళు పెట్టి అమ్ముతూ ఉంటారు. ఒకసారి అడిగి చూసా ఆ మందులు ఎందుకు పనిచేస్తాయో అని. మోకాళ్ళ నొప్పులకి అలానే నడుము నొప్పులకైతే పనిచేస్తాయంట. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఈ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. శ్రీశైలానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్ను కూడా చూడండి, చాలా బాగుంటుంది. చుట్టూ పచ్చటి చెట్లు, మంచి వాతావరణం, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు కొందరు భక్తులు ఆ పాలధార పంచదార ప్లేస్ను చూసుకొని మళ్ళీ పైకైతే వస్తున్నారు. ఇక్కడ ఈ పాలధార పంచదార తీర్థాలు ఎల్లప్పుడూ కొండలో నుంచి నీరైతే ప్రవహిస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనం ఈ పాలధార పంచదార తీర్థాల గురించి తెలుసుకుందాం. ఈ తీర్థముల అసలు పేర్లు వచ్చేసి పాలధార అలానే పంచదార. ఈ తీర్థములకి ఆ పేర్లు ఎలా వచ్చాయంటే, ఫలము అనేది సంస్కృత పదము, తెలుగులో ఫలము అంటే నుదురు. ఇక్కడ పారుతున్న నీటి ధార శివుని ఫాలభాగం నుంచి పుట్టినందుకు ఆ ధారకి ఫాలధార అని పేరు పెట్టారు. మనం ఏ తీర్థంలో చూసుకున్నా కానీ నీరు కొండపై నుంచి అయితే పడుతూ ఉంటాయి. కానీ ఈ తీర్థంలో కొండ మధ్యలో నుంచి, కొండ పెంకులో నుంచి నీరు కిందకు పడుతూనే ఉంటాయి. అందుకే ఈ తీర్థాన్ని ఫాలధార అని పిలుస్తారు. ఇప్పుడు మనం ఫాలధార తీర్థం గురించి అయితే తెలుసుకున్నాము. ఇక్కడ ఇంకో దార పేరు వచ్చేసి పంచదార. ఈ పంచదార శివుని పంచముఖం నుంచి ఈ దారలు రావడంతో దీనికి పంచదార అనే పేరు వచ్చింది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్గా కిందకైతే చేరుకున్నాము. పదండి, లేట్ చేయకుండా పాలధార పంచదారనైతే చూద్దాం. ఇక్కడ పారుతున్న నీరు ఎల్లప్పుడూ ఇలా ప్రవహిస్తూనే ఉంటాయి. ఇక్కడ ఎల్లప్పుడూ ఇలా ఐదు దారలైతే పారుతూ ఉంటాయి. వాటి పేర్లు వచ్చేసి బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, చంద్రధార, దేవధార. ఈ ఐదు దారలు అయితే పారుతూనే ఉంటాయి. ఇక్కడ పారుతున్న ఐదు దారాలను కలిపి పంచధార అని పిలుస్తారు.
ఒకసారి ఈ నీళ్లు ఎలా ఉన్నాయో అని తాగి చూసా. ఇవి మినరల్ వాటర్ కంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఇలా కొండలలో నుంచి వచ్చే జలపాతం నీరు తాగి ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇక్కడ పారే నీరు ఎక్కడ నుంచి వస్తాయో ఎవరికీ తెలియదు, కానీ ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఈ పాలధార పంచదార పక్కనే ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది. ఈ టెంపుల్ వెనక భాగంలో వెళ్తే మనం ఒక చిన్న బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ని అయితే చూడవచ్చు. చాలా హైట్ నుంచి అయితే పడుతూ ఉంటాయి. పాలధార పంచదార దగ్గర నుంచి ఒక ఇరవై అడుగులు వేస్తే మనం ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. కానీ దారి మొత్తము ఇలా రాళ్లతో ఉంటుంది. ఇది మొత్తము Nallamala Forest. పక్కనే ఒక లోయ కూడా ఉంది. చాలా జాగ్రత్తగా అయితే రావాలి. శ్రీశైలానికి వెళ్తున్న రూట్లోనే ఇంత మంచి వాటర్ ఫాల్స్ ఉందని చాలామందికి తెలియదు. ఇక్కడ పారుతున్న వాటర్ దాదాపుగా ముప్పై నుంచి నలభై అడుగుల ఎత్తు నుంచి అయితే ఈ వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. వాటన్నిటిని మన ఛానల్లో అప్లోడ్ చేశా. అలానే శ్రీశైలం డ్యామ్ గేట్స్ అయితే నేను వచ్చినప్పుడు టోటల్గా టెన్ గేట్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. అది కూడా నేను వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేసా, వెళ్ళి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.